నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
మహిళలందరూ కూడా ఈ ఆర్పీలు అంటే ఇంతకుముందు వైఎస్ఆర్ పార్టీలో మీరు ఎంతమందిని తీసుకుపోవాలో మేము చూసేవాళ్ళం. వందల వందల మంది మీరే తీసుకుపోయేవాళ్ళు. ఈరోజు మా శాసనసభ్యులు ఆడవాళ్ళని గౌరవించి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళల పట్ల గౌరవంగా చూస్తున్నారు కాబట్టి మనం అలసుగా తీసుకుంటున్నాం ఏమో అర్థం కాదు. కానీ దయచేసి కార్యక్రమం చేసేది మహిళల కోసం. మన అంటే ఈ రోజు కార్యక్రమం ముఖ్యంగా మహిళల చేతుల్లో ఉన్నదే. పరిసరాలు పరిశుభ్రత, మన మండగిరి గ్రామ పంచాయతీ ఎలా ఉండాలి, ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి అనే విషయాలు మొదటగా తెలుసుకోవాల్సింది కూడా మహిళలే. కాబట్టి మహిళలు తప్పకుండా ఇటువంటి సమావేశాలకు వస్తే పెద్దలు చేసేటువంటి చెప్పేటువంటి విషయాలను తెలుసుకొని మనం మన ఇంటితో పాటు మన కులానికి ఏమేమి పాటించాలి, ఎలా పాటించాలి అనేటువంటి విషయాలు మనకు బాగా అర్థమవుతాయి. అలాగే మనం కూడా మన గ్రామంలో ఎటువంటి రోగాలు రోగబాధలు లేకుండా ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మన మండగిరి పంచాయతీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలకు అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇందాకే మీరు చూశారు పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులు.